నగరంలోని సుజాత నగర్ మూడవ లైన్లో నివాసం ఉంటున్న పుష్పావతి అనే వృద్ధ మహిళ మెడలోని బంగారు చైను, రెండు గాజులను తీసుకుని వెళ్లిన మహిళను అరెస్టు చేసి ఆమె వద్ద నుంచి ఏడు సవర్ల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నామని తాలూకా ఇన్స్పెక్టర్ విజయకృష్ణ తెలిపారు. తాలూకా పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల తొమ్మిదవ తేదీ సుజాత నగర్ మూడవ లైన్లో ఒంటరిగా నివాసం ఉంటున్న వృద్ధ మహిళ వద్దకు కొత్తపట్నం మండలం ఆలూరు గ్రామానికి చెందిన బొందిల విజయలక్ష్మి అనే మహిళ ఇల్లు అద్దెకు కావాలని చూపించమని అడగగా చూపిస్తున్న క్రమంలో ఆమెను తోసివేసి ఆమె మెడలో ఉన్న బంగారు చైను, గాజులను లాక్కొని వెళ్లిందని తెలిపారు. పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసులో కీలక ఆధారమైన సీసీ కెమెరాలను మూడు రోజుల పాటు పరిశీలించి ఆమెను అదుపులోకి తీసుకొని విచారించగా నేరం చేసినట్లు అంగీకరించిందని తెలిపారు. ఆమె వద్ద నుంచి ఏడున్నర లక్షల విలువ చేసే బంగారు ఆభరణాలను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. ఈ కేసును వారం వ్యవధిలో ఛేదించిన క్రైమ్ ఎస్ఐలు శ్రీనివాసరావు, హరిబాబు, ఐడి ఫ్యాక్టరీ రామకృష్ణ, సిబ్బంది వెంకట్లను ప్రత్యేకంగా అభినందిస్తున్నట్లు తెలిపారు.
ఉమ్. ఉమ్.
Ongole taluka police station పరిధిలో ఉన్నటువంటి సుజాత నగర్ మూడవ లైన్లో ఈ నెల తొమ్మిదవ తారీఖున సుమారు నాలుగున్నర గంటల ప్రాంతంలో నేతి పుష్పావతి అనే యొక్క మహిళ ఇంట్లో ఒంటరిగా ఉంటుంది. ఆ మహిళకి వయసు సుమారు డెబ్బై నాలుగు సంవత్సరములు. ఆయన ఆమె ఒక ప్రభుత్వ ఉద్యోగి, రిటైర్డ్ ఉద్యోగి. ఆమె ఇంట్లో ఉన్న సమయంలో ఒక మహిళ ఇల్లు ఖాళీగా ఉండేది, బయట అద్దెకి ఇవ్వబడును అని ఏదైతే బోర్డు పెట్టి ఉండిద్దో ఆ ఇంటి బయట, మాకు ఇల్లు అద్దెకి కావాలి, పై ఆఫీసర్లకి ఇల్లు చూపించాలి, కొంచెం మీ ఇంట్లో వచ్చి లోపలికి వచ్చి నేను వీడియో తీసుకుంటాను అని చెప్పి ఏదైతే ఫిర్యాది పుష్పావతి అని ఆమె ఉందో ఆమెని తీసుకొని ఇల్లంతా చూపిస్తూ ఉండగా అద్దెకి మధ్యలోకి తీసుకొచ్చిన తర్వాత ఆమెను తోసేసి ఆమె మెడలో ఉన్నటువంటి బంగారు చైను మరియు రెండు గాజులు తీసుకొని పరారైనట్లు మాకు రిపోర్ట్ వచ్చింది. ఆ రిపోర్టు మీద వెంటనే మేము మా సిబ్బంది మరియు మా క్రైమ్ టీం, క్రైమ్ ఎస్ఐ గారు అయినటువంటి శ్రీనివాసరావు మరియు క్రైమ్ హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ మరియు వారి అసిస్టెంట్స్ వెంకట్ వెంకటేశ్వర్లు అనే సిబ్బందితో ఇమీడియట్గా సీన్కి వెళ్ళి ఫిర్యాదు మీద కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినాము. దర్యాప్తులో భాగంగా మరి మాకు అక్కడ అక్కడ లభించిన సీసీ ఫుటేజెస్ ఆధారంగా మేము ఈ యొక్క ముద్దాయి అయినటువంటి కొణిదెల విజయరాణి, వైఫ్ ఆఫ్ చంద్రమౌళి, ఆలూరు గ్రామం, కొత్తపట్నం మండలం అనే ముద్దాయిని మరి ఈరోజు అరెస్ట్ చేసి ఆమె వద్ద ఒక బంగారు చైను, రెండు గాజులు ఏ అయితే దొంగిలించుకుపోయిందో ఫిర్యాదు దగ్గర అవి రికవరీ చేయడం జరిగింది. ఈ మరి ముద్దాయిని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. ఈ యొక్క కేసులో మరి జరిగినటు జరిగిన ఒక వారం రోజుల్లోనే డిటెక్ట్ చేయడంలో మా సిబ్బంది, మా ఎస్ఐలు హరిబాబు ఎస్ఐ గారు కానివ్వండి, మన ఎస్ఐ శ్రీనివాసరావు గారు, హెడ్ కానిస్టేబుల్ రామకృష్ణ, మరి యొక్క సీసీటీవీలు చూసేటువంటి పిల్లోడు వెంకటేశ్వర్లు, వీరి యొక్క ప్రతిభ మేరకు ఈ కేసుని త్వరగా ఛేదించగలిగాం. కేసులో రికవరీ అయినటువంటి సొత్తు సుమారు ఏడున్నర సవరీలు బంగారు వస్తువులుగా మరియు వాటి యొక్క విలువ సుమారు ఏడున్నర లక్షగా ఉన్నట్లు గుర్తించడమైంది.